INQUILABTV prime time news కి స్వాగతం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక నెల రోజుల కిందట ఆ పార్టీకి రాజీనామా చేసిన కాకినాడ జిల్లా కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జడ్పీటీసీ తోట సత్యవతమ్మ, వారి కుమారుడు గాంధీలు భారీ అనుచరగణంతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ, జిల్లా పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వీరవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామానికి విచ్చేసిన వీరికి పూలవర్షం కురిపిస్తూ పలు వీధుల్లో గ్రామానికి విచ్చేసిన వీరికి పూలవర్షం కురిపిస్తూ పుర వీధుల్లో పలు చోట్ల మహిళలు హారతులు ఇచ్చి చల్లని దీవెనలు అందిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్లే రాష్ట్రం అప్పుల పాలయ్యిందని విమర్శించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని జతకట్టిన టీడీపీ, జనసేన కూటమిని గెలిపించాలని వారు కోరారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యం కల్పిస్తామన్నారు. పార్టీలో చేరిన అనంతరం తోట రవి, తోట గాంధీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేయడంతో ప్రజాప్రతినిధులుగా తామేమీ అభివృద్ధి చేయలేకపోయామని, మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన మెట్ట ప్రాంత టైగర్ జ్యోతుల నెహ్రూని నాలుగోసారి గెలిపించడానికి కంకణబద్దులై పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన శ్రేణులతో పాటు స్థానిక వీరవరం గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Thank you.
Veeravaram గ్రామం నుంచి మన తోటరావు గారు మాట్లాడారు. మరి వారందరికీ కూడా క్లాప్స్ కొడితే మరీ బాగుంటుందని చెప్పేసి మరి ఒక్కసారి మరి మీకు ఆహ్వానించినటువంటి.
అలాగే గాంధీ గారు కూడా, అలాగే ఎవరైతే రామాంజనేయులు గారు శివనాయకుడు, కొప్పన అన్నబాబు గారు.
ఈరోజు నూతనంగా ఇద్దరు మేనల్లుళ్ళే నాకు, మరి వారితో నడిచి వచ్చినటువంటి మిత్రులకు కానీ గాంధీ, రవి వీళ్ళిద్దరికీ కానీ మనస్ఫూర్తిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీలోకి గాంధీని పునఃప్రవేశం చేసుకుంటూ రవిని నూతన ప్రవేశానికి ఆహ్వానిస్తూ మరి వారితో ఉన్నటువంటి మిత్ర బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానని చెప్పి మనం చేసుకుంటున్నా. అయితే ఈరోజు ఎవరిని విమర్శించదలుచుకోలే, శుభకార్యం ఇది. లేకపోతే ఇదే నడిబొడ్డు నుంచి మాట్లాడాల్సినటువంటి మాటలు ఉన్నాయి. ఆ టైం వస్తుంది, మాట్లాడతాం. ఈరోజు మీ అందరికీ ఈ వీరవరం వేదిక మీద నుంచి నేను రాజకీయాలు ప్రారంభించింది కూడా ఇక్కడి నుంచే. ఆ రోజు తోట సుబ్బారావు గారు పక్కన కూర్చుని రాజకీయంగా పరిణితి రోజు రోజుకి పరిణితి చెందుతూ పద్దెనిమిది సంవత్సరాలు వెయిట్ చేశాను ఒక శాసనసభ్యుడు అవ్వడానికి. ఆయన నోటంట ఆయన మనసా వాచ నువ్వే శాసనసభ్యుడు, రేపు అభ్యర్థి నువ్వే అనేదాకా కూడా ఏ రోజు నేను నాకు ఈ పదవి కావాలని అడగలే. నిత్యం చదువుతూనే ఉన్నాను నేను రాజకీయాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ. ఆ రకంగానే నడిచాను, అదే అవగాహనతోటి ఉన్నాను. ఇందాక అప్పలనాయుడు చెప్పాడు ఎప్పుడు ఫోన్ రెడీగా ఉంటుందని. అసలు నిద్రపడితే కదా ఫోన్ రెడీగా ఉండడానికి. ఎప్పుడు ఏ పని చేయాలి, ఏం చేయాలి, ఏంటి తాపత్రయం? మనం అందుకే పుట్టాం, నిస్వార్థంగా ప్రజాసేవ చేయాలనుకున్నాం, చేస్తున్నాం. నేను ఎప్పుడూ దీన్ని వెనకబడ్డ ప్రాంతంగానే ఇప్పటికీ కూడా భావిస్తాను.
మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వైసీపీ పార్టీలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాకు ఏవి నచ్చట్లేదు. ఏ ఏ ఏ కార్యక్రమం చేద్దాం కూడా అన్నా కూడా మనకి సర్పంచ్లు కానీ ఎంపీపీలకు కానీ ఎటువంటి సహకారం కూడా లేదు ఈ వైఎస్ఆర్ పార్టీలో. ఏ ఏదన్నా కూడా ఏం చేద్దామన్నా కూడా దేనికి కూడా నిధులు లేవు. దీనికి నిధులు లేకున్నప్పుడు ఎవరు వచ్చి ఏం అడిగినా కూడా మేము ఏమి చేయడానికి నిస్సహాయ నిస్సహాయకర పరిస్థితిలో ఇక్కడ ఉండటం జరుగుతుంది. ఈరోజు మనం మన పవన్ కళ్యాణ్ గారు, మన జ్యోతి మన చంద్రబాబు నాయుడు గారు కలిసి ఇద్దరు కలిసి ఒక తాటి మీద ఏది ఏ విధంగా అయినా సరే మనం ఈ గవర్నమెంట్ని ఓడించి మనం మరి మనం అందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని విజయం సాధించే విధంగా అందరూ కూడా గట్టిగా కృషి చేయాలని ఒక ఒక ఇద్దరు ఒకే మాట మీద ఉండి ఆ విధంగా ఉండటం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన రాష్ట్రానికి ప్రస్తుత పరిస్థితులు, ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదు. ఎంతవరకు అప్పు తెస్తే అంత అప్పు తెచ్చుకుని జనానికి నొక్కేయడం తప్పితే మనకి మా వీరవరం గ్రామంలోనే మాకు సుమారుగా మూడు సంవత్సరాల క్రితం మా రోడ్డు స్టార్ట్ అయ్యింది. ఇప్పటికి ఈ రోడ్డు మీద రాజవరం నుంచి రామవరం దాకా వెళ్ళారంటే అది మాకు ఒక నరకం కింద ఉంటుంది. ఇది ఏంటంటే దీనికి నిధులు లేవండి, మేమేం చేద్దాం చేస్తామని చెప్పి కాంట్రాక్టర్ అంటున్నాడు. ఇటువంటి పరిస్థితి వచ్చిందంటే మనకి చాలా బాధాకరమైన విషయం ఇది. ఇటువంటి ఇదే కాదు, చాలా ఉన్నాయి ఇటువంటి విషయాలు. అదేవిధంగా మనం ఏ ఏం చేద్దామన్నా మనకి ఇక్కడ మనకి చాలా మంది వచ్చి మాకు ఆ రోడ్డు కావాలి, కొత్త రోడ్డు చాలా మంది అడుగుతున్నారు. కానీ ఏ రోడ్డు వేయడం కూడా నిధులు లేక ఏదో మేమే అందరూ కూడా గ్రామంలో అందరూ కూడా మా చందాలు వేసుకుని మొత్తం కూడా ఈ రోడ్డు వేసుకునే పరిస్థితి మాకు ఈ రోజు ఇక్కడ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు మనకి మన నెహ్రూ గారు వచ్చి మనకి అందరిని కూడా మన ఆ పార్టీలోకి ఆహ్వానించడం, నేను నేను మన జడ్పీటీసీ గారు, మన గ్రామ గ్రామ ప్రజలు అందరూ కూడా దానికి అందరూ కూడా స్వాగతించడం మాకు అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇదే విధంగా మాకు రానున్న రోజుల్లో మా గ్రామానికి ఏం కావాల్సి వచ్చినా నెహ్రూ గారు కూడా పూర్వం చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నారు కాబట్టి ఇది కూడా ఆయనకి మన సొంత గ్రామం కింద లెక్క. మనకి ఇటువంటి నాయకుడు మనకి మన జగ్గంపేట కాన్స్టిట్యూన్సీలో ఉంటే మన అందరూ కూడా గర్వకారణం. మనకి మనం ఇటువంటి నాయకుడు మనం నెగ్గించుకుని మనం అందరూ కూడా మన నెహ్రూ గారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా కూడా మన గ్రామం, మన వీరవరం గ్రామంలో కూడా ఈయనకి నెహ్రూ గారికి మంచి మెజార్టీ ఇచ్చి మనం మనం ఏంటన్నది మనం కూడా మన అందరికీ కూడా మనం మన ప్రజలందరూ కూడా మనం కూడా చూపించారు మనం ఏంటన్నదండి. ఇంకా మనకి ఈరోజు ఇక్కడ విచ్చేస్తున్న మన గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఇప్పుడు మన కిర్లంపూడి మండల
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.